నువ్వు నన్ను రమ్మన్నావా నేను నిన్ను రమ్మన్నా నేనే రమ్మన్నాను లోపలికి వచ్చి నేనే ఉన్నాను ఎంత అన్నావు నువ్వేమన్నావు వంద అన్నాను అంటే నా పర్సనాలిటీకి నువ్వు కట్టిన రేటు వంద అనమాట అది నేను అడిగాను ఏంట్రా ఓవర్ చేస్తున్నావు మర్యాదగా నా వంద నాకు ఇవ్వు లేకపోతే నా లంగా బుందికి నేను ఊరేసి చంపేస్తాను కష్టాలు పడితే పడితే చంపేస్తానంటుంది ఈ అన్యాయం ఎదుర్కొన్న నాదులేడా ఏదో మొగుడికి తెలియకుండా వారానికి ఇక్కడికి వచ్చి గుట్టుగా బిజినెస్ చేసుకుంటున్నాను నీకు దండం పెడతాను నన్ను అలర్పాలు చేయమాక నువ్వేమివ్వకర్లేదు వెళ్ళిపో మంది హైటెక్ బ్రెయిన్ నీ పేరు గంట గంగారత్నం మీ ఆయన పేరు గంట గురునాథం ఆడు ఎలక్ట్రిసిటీ బోర్డు లో పనిచేస్తున్నాడు డోర్ నంబర్ పద్నాలుగు బై పద్నాలుగు లింకు రోడ్డు ఫిట్టింగులు పేట విజయవాడ రెండు ఇది నీ అడ్రస్ నేను మంచోని గనక కమిటీ వందతో అడ్జస్ట్ అయిపోతున్నాను ఆలస్యమైంది అనుకో అది డబుల్ అయిపోద్ది ఇచ్చే చేయి చేయిద్దు నోటి చేతిలో పెట్టు థ్యాంక్స్ దున్నపోతులా ఉన్నావు ఆడదాని ఉసిరి పోసుకుంటున్నావు ఎయిడ్స్ వచ్చి చస్తావు సారీ నో ఛాన్స్ హెల్మెట్ లేకుండా నేను యుద్ధానికి వెళ్ళను ఎత్ర నారీ వర్ధంతి తత్ర జీవనం సుఖాస్మనం అంటే నాకేం తెలుసు ఎప్పుడో విన్నాను ఇప్పుడు అనాలోపించిన అన్నాను వస్తాను ఆంధ్రప్రదేశ్ పర్యటన ఒక రౌండ్ పూర్తయ్యి రెండో రౌండ్ లో పట్టా ఏంట్రా ఏంట్రాలో నువ్వే కొనుక్కుంటున్నావు అబ్బే ఏం లేదు గురు నువ్వు సర్వీస్ లో చేరిన తర్వాత నీ అండర్ లో నేను హైదరాబాద్ నుండి బందర్లో పడి తిరిగిన జిల్లా తిరగకుండా తిరిగి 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 హైదరాబాద్ చేరుకుంటున్నాం కదా దాని గురించి నవ్వు నవ్వుతావు ఎందుకు నవ్వా చిన్నప్పుడు ఎవడో ఒక నా తీ చూసి లోక సంచారం అవుతాం అన్నాడు దాంతో నేను ఏ విమానం పైలట్ లో షిప్ కెప్టెన్ లో అవుతాననుకున్నాను కానీ ఇలా నీతో పాటు తిరుగుతూ రాష్ట్రం అంతా సర్వే చేస్తాను అనుకోలేదు నిజంగానే ఏడ్చినట్టుంది డ్రెస్ కిందకు ముప్పై ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి కాలేదంటే తెలిసిన వాళ్ళందరూ నన్ను ఆర్ట్ అయిపోయామనుకుంటారు తెలుసా అయితే ఓ మంచి అమ్మాయిని చూసి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు ఎందుకు చేసుకోకూడదు కానీ అవకాశం ఏది ఫస్ట్ ఫస్ట్ బందర్ బస్ స్టాప్ లో అమ్మాయిని చూసి ముచ్చటపడి పేరు అనుకున్నా అడిగే లోపల ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ ఇంకో సుందరి కనిపించింది పేరు ఆ అమ్మాయి పెద విప్పే లోపల ప్రకాశం జిల్లా పంపించారు ఒంగోలు ఇంకో అమ్మాయి కనిపించింది పేరు చెప్పింది ట్రాఫిక్ లో వినబడలా వినబడలా అనే లోపు విజయవాడ తన్నారు ఇలా నిలకడ లేకుండా దీంతో పాటు తిరుగుతూ ఉంటే క్లబ్ ఎక్కడా మ్యారేజ్ ఎక్కడా వంద అంత ఇబ్బందిగా ఉంటే నాతో పాటు ఏడవడం ఎందుకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను హాయిగా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు అంటావు అంతేగా జీవితాంతం ఒంటరిగా అయినా గడిపేస్తాను కానీ మీ ఫ్రెండ్షిప్ మాత్రం దూరం చేసుకుని ఏసీపీ గారు ఇది కొంచెం ఓవర్ అయినట్టుంది ఓవర్ అయిందా ఐసీ అయితే ఆపేస్తాను ఈ టికెట్ ఎవరు బాబు బాబు కాదు పాప ఈ టికెట్ గెలదా ఏ నా టికెట్ తక్కువ రేట్ తక్కువ ఇది సూపర్ ఫాస్ట్ ట్రైన్ నువ్వు ఎక్కాల్సిన మామూలు ట్రైన్ సికింద్రాబాద్ లో దిగి కట్టించుకుని ముందు కరీంనగర్ లో ఆగింది తర్వాత సికింద్రాబాద్ లో ఆగుతుంది మధ్యలో ఉన్న భువనగిరి లాజిక్ మీ ఊరికి ఈ ట్రైన్ ఆగేంత బిల్డప్ లేదు కానీ ఎక్కువ మాట్లాడకుండా సికింద్రాబాద్ లో దిగిపో ఏంటయ్యా అమ్మాయికు అలా కనిపిస్తున్నాని దబాయిస్తున్నావా టికెట్ ఇచ్చినప్పుడు రైలు కాపురు ఈ రైలు మా ఊళ్ళో ఆగాల్సిందే ఆపి తీరాల్సింది ఆడపిల్లని ఊరుకుంటుంటే తగ రెచ్చిపోతున్నావు ఇంకా ఎక్స్ట్రాలు చేశావంటే సికింద్రాబాద్ దాకా ఎక్సెస్ ఫేర్ రాసి ఫైల్ కూడా కట్టిస్తాం జాగ్రత్త ఏంటమ్మా నేనేమన్నానని ఊరుకో తల్లి ఊరుకో ఊరుకో నువ్వేం కట్టగర్లేదులే ఒక పుస్త అంటే రెండు జీవితాల బంధం ఈ తాళిపొట్టుతోనే నా స్నేహితురాలు పెళ్లి ముడిపడి ఉంది నేను టైం కి భూ దగ్గర చేరకపోతే ఆ పెళ్లి ఆగిపోతుంది నేను తాళిపొట్టు తీసుకెళ్తున్నానంటే వాళ్ళదంతా పేద కుటుంబ ఆలోచించండి అది అసలు అభిమానం గల పిల్ల అలాంటి దాన్ని పెళ్లి ఆగిపోతే రంబమ్మ ఆ పోని రంబమ్మ ఆ చేగం పోగొట్టుకునే దమ్ము నాకు లేదు గాని కానీ తో మాట్లాడి మీ ఊళ్ళో ట్రైన్ స్లోగా వెళ్ళేలా చేస్తాను రన్నింగ్ లో దిగలవా జాగ్రత్తగా దిగమ్మా దిగ్గానే నీ సోమాల కింద పడేస్తా అసలు నీకు బుద్ధిందా రన్నింగ్ లో ట్రైన్ ఎక్కుతావు పొరపాట్లు స్లిప్ అయితే ఏంటి గురు సహాయం చేస్తే సైరన్ లారుస్తుంది నీకు అసలు బుద్ధుందా ఇక్కడ బండ అగదని తెలిసి ఆ తీసేకడి కాళ్ళు గడ్డలు పట్టుకొని బతివిలాడి పట్టు స్లో చేసుకొని దిగితే నేను బండి శ్రమంత వృధా చేసి నన్ను మళ్ళీ లోపలికి లాగేసి రక్షించినట్టు పోజు కొట్టి పైగా లెక్చర్ ఇస్తావా ఆ కథ అడ్డం తిరిగింది ఇదిగో ఈ తాళి తాళిపొట్టు నా స్నేహితురాలి పెళ్లి టైం కందించడానికి రన్నింగ్ ట్రైన్ నుంచి దిగాను నన్ను మళ్ళీ ట్రైన్ లోకి లాగేసావు చూడు ఈ తాళి ముహూర్తానికి అందకపోయినా అక్కడ కట్టిన తోరణాలు ఎండిపోయినా వేసిన అప్పడాలు మెత్త సికింద్రాబాద్ స్టేషన్ లో దిగిన వెంటనే మా బావ కబురు పెట్టి మీ సంగతి తిరుపతి చూపిస్తాడు గురు మనం హైదరాబాద్ చేరక ముందే ట్రాన్స్ఫర్ చేయించేలా ఉంది అమ్మా నీ బావ ఏమైనా రాజకీయ నాయకుడా కాదు స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ ఏసీపీ సూర్య ఏసీపీ సూర్య నీ బావ ఏ చెవుడా కాస్త సౌండ్ ప్రాబ్లం తను వినుంటాడు ఇంతకీ నీకు తెలుసా తల్లి మెంటలా నువ్వేట నాకేంటి ఇదిగో వచ్చేస్తున్నాను నువ్వేం చేస్తావో నాకు తెలియదు ముహూర్తం సరిగా పదిన్నరకి ఈలోగా ప్లాట్ఫామ్ లో పడిపోయిన నా సామాన్తో సహా నేను భువనగిరి పెళ్లి వారింట్లో ఉండాలి ఒకవేళ అలా జరగలేదనుకో చెప్పానుగా మా సూర్యం గురించి ఆ తర్వాత మీ ఇష్టం పార్క్ లో చిన్న డైనోసార్ లాగా ఏంటా లుక్కు వెళ్ళి డిక్కిలో సామాన్ తీసుకురావాలి సారీనే అది సరిగాని అతను ఎవరి వీడా వాడ అసిస్టెంట్ మరి అతను వాడా మన బాడీ గార్డ్ అవును కూతురేది లోపల మేకప్ అవుతుంది నీ మీద చాలా కోపంగా ఉంది కనీసం రెండు రోజులు ముందైనా వస్తామని ఎక్స్పెక్ట్ చేసింది దాని కోపం పోగొట్టడానికి నా దగ్గర ఓ మంత్రం ఉందిలే ఈ ప్రెజెంటేషన్ చూడగానే అది ఐస్ అయిపోతుంది దాని దగ్గరికి వెళ్దాం నమస్తే సార్ వెల్కమ్ సార్ మీకు వయసు కార్డు పంపించారు సార్ పర్సనల్ గా చెబుదామని ఫోన్ కూడా చేశాను మీకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు అక్కడ హెడ్ క్వార్టర్స్ కూడా కార్డు పంపించాను మీకు అందుతుందో లేదో వస్తా రారోనని నాకు టెన్షన్ ఫీల్ అయ్యాను సార్ నాకు ఇన్ఫర్మేషన్ అందింది అందుకే వచ్చాను చాలా సంతోషం సార్ మీరు రండి సార్ ఏంటి అతన్ని బాడీ గార్డ్ అంకులేమో అంత రెస్పెక్ట్ చేస్తున్నారు ఉండవే అసలే మతిపోయి నేను నడుస్తుంటేను జురాసిక్ పార్క్ లో పెద్ద డైనోసర్ లా మొహం పెట్టావు షాక్ అయ్యావా అప్పుడే ఏమైంది ఇంకా ముందుంది ఇదిగో నీ బ్యాగ్ ఇదిగో నీ నీకు నీకెప్పుడు చెప్తుండేవాడిని మా పోలీసులో హీరో మా డిపార్ట్మెంట్ కే గర్వకారణం అని అంటే అవునమ్మా సార్ నమస్తే మా వాళ్ళ ఫాదర్ సార్ ఏసీపీ సూర్య చాలా సార్ ఇలా పిలుస్తుంది నా క్లోజ్ ఫ్రెండ్ సార్ కేసీపీ సూర్య గారే పా మరదల్ని కొత్తగా పరిచయం చేస్తున్నారేంటి మరదలాహో ఇది పెళ్లి మండపం కాదు పెళ్లి కూతుళ్ళ ఫ్యాక్టరీ ఇండియాలో ఉండే పెళ్లి కూతురు అందరూ ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఇప్పుడే ఏదో ఒక కంబైన్ సెటప్ చేసుకుంటారు లేత క్యాబేజ్ లాంటి కాలేజీ పిల్లలు నన్ను చూసి నవ్విందంటే ఇక ప్రొసీడ్ అవ్వడమే హలో ఎక్స్క్యూజ్ మీ నన్ను చూసి మీరు నవ్వారంటే డెఫినెట్ గా నేను మీకు నచ్చుండాలిఐ కరెక్ట్ ఇంకా ఎందుకు ఆలస్యం పదని పార్క్ వెళ్దాం అమ్మో పార్క్ కా ఎందుకు ఎందుకేమిటి మనసు మాట్లాడుకోవడానికి అమ్మో వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం మీరు నన్ను పార్కు తీసుకువెళ్తారు అక్కడున్న లవ్జండల్ని చూసి మనం కూడా అలా మాట్లాడుకుందామని నా భుజం చేస్తారు ఆ తర్వాత నన్ను ఏ పొదల్లోకి తీసుకెళ్తారు అమ్మో అక్కడ ఏ తప్పు జరిగిపోతుంది వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యయ్యో నేను అలాంటి వాడిని కాదండి నేను మిమ్మల్ని ఏమీ చేయను మరి పార్క్ వద్దంటే వెళ్దాం సినిమాక అమ్మో వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం ఇద్దరం సినిమాకి వెళ్ళాక న్యూస్ టు లావుగానే లైట్ లాపేస్తారు ఆ తర్వాత మీరు చిన్నగా నా భుజం మీద చెయ్యేస్తారు ఆ చీకట్ లో లిప్ లిప్ కిస్ చేస్తారు ఆ తర్వాత ఏ తప్పో జరిగిపోతుంది అమ్మో వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యో ఆ మాట చూస్తే మా కుటుంబంలో సాంప్రదాయమే తప్ప అసలు కుటుంబమే లేదండి నేను చాలా జంటిల్ ఎలిజిబుల్ బ్రహ్మచారిని నేను మిమ్మల్ని ఏం చెయ్యను మీ ఒడ్డి మీద అసలు చెయ్యే వెయ్యను ప్రో మిస్ అవును నువ్వు వెయిట్ చేయనప్పుడు నీతో సినిమాకి పార్గకి రావడం దేనికి రాజ్యాంప్రదాయమైన కుటుంబం అంటే అర్థం ఇది కొంపదీసి ఎవరు చూడలేదు కదా నేను చూశాను కదా తల్లి నేనెవరికి చెప్పను కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా ఏమిటది పెళ్ళైందాకా నీ కాదు ఆయనకి ఆయనక ఓహో మా గురుడిక అవును అయ్యింది పదమూడేళ్ల కొడుకు పదేళ్ల కూతురు నిజమా ఉండి ఉండుండేవారు మనం చెప్పినప్పుడు వారు పెళ్లి చేసుకుని ఎందుకు కొట్టావు ఆయనకి పెళ్ళైందని చెప్పి అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టినందుకు ఆయనకి పెళ్ళైతే నీకెందుకమ్మా టెన్షను అందుకు అదే నువ్వు నేను చంపితే ఎంక్వైరీలు కమిషన్లు ఐపీసీ సెక్షన్లు వేటాడతారు బట్ వీళ్ళు ఫుల్ లైటింగ్ లో నీట్ గా డ్రెస్అప్ అయి స్టెరలైజర్ వెపన్స్ తో పండగలప్పుడు పెంచుకున్న వాడే పొట్టేలను కోసినట్టుగా లైసెన్స్ ప్రొఫెషనల్ కిల్లర్స్ ఊపిరున్న వాడిని మీకిస్తే ఊపిరి తీసి విసిరి పారేశారు ఇలా నమహా ఐ వాంట్ స్పేర్ ఎనిబడి హీ వాజ్ మై ఫాదర్ ఐఎమ్ ద జడ్జ్ ద ఓన్లీ జడ్జ్ హూ కెన్ డిసైడ్ దిస్ కేస్ ఈ ముద్దాయిలో బతికున్న వాడిని కోసి చంపినట్టుగా సాక్ష్యాధారాలతో రుజువైనందున మారణ శిక్ష విధించడమైనది మై జడ్ మహానుభావుడు ఆ మహానుభావుడు ఆత్మశాంతికి మరో రెండు నిమిషాలు మౌనం పట్టిద్దాం రేపు దీపావళి పండుగన్నా మహానుభావుడు పొత్తి మౌనం పాటించాలి కానీ మందులు కాల్చకూడదు నా దుఃఖం ఎవరికి సంతోషం కాకూడదు రేపు పండుగ జరగకూడదు ంపులు మునిగిపోయాయని ఫైరింగ్ ఆర్డర్స్ ఇవ్వమంటావయ్యా అదేంటి సార్ ఎంతో మంది అన్యాయంగా బలైపోతున్నారు సార్ ఎంతో ఆశనష్టం జరుగుతోంది ఇంతకంటే కారణం ఏం కావాలి సార్ అంతేనంటావా ఎంత మంది మామూలు జనం సస్తే ఒక ఎస్ఐ చావుకు సమానం అవుతుంది ఇప్పుడు పెట్టొచ్చు కర్ఫ్యూ బషీర్బాగ్ ఏరియాలో గత రాత్రి జరిగిన గొడవల్లో ఒక ఎస్ఐతో పాటు ఇరవై మంది మరణించారు కొన్ని వందల మంది గాయపడ్డారు ఆస్తి నష్టం కోటి రూపాయల వరకు ఉండొచ్చని అంచనా గొడవలకు కారణం ఇంకా తెలియలేదు ముందు జాగ్రత్త చర్యగా దీపావళి పండుగ నాడు బషీర్బాగ్ ఏరియా మొత్తం కర్ఫ్యూ విధించడమైనది అంటించు కాలికి బూటు ఒంటికి కాకి నడుముకి బెల్టు నెత్తిన సింహాలతో రొమ్ము విరుచుకు నిలబడేవాడెవడో తెలీదా పోలీస్ శవాన్ని తగలబెట్టాల్సింది ఊరి చివరనున్న శ్మశానంలో కానీ ఊరి మధ్యన కాదు ఆయన ఎవరో తెలిసే మాట్లాడుతున్నా తెలుసురా ఓ గూండా ఓ స్మగ్లర్ ఒకప్పుడు మత కల్లోలాలు సృష్టించి ఈ సిటీని శ్మశానంగా మార్చిన నంబర్ వన్ ఆపరా ఇలాంటి ఉడతరపులకి భయపడే అయితే అసలు మీ ముందుకు వచ్చుండేవాణ్నే కాదు కాకీ బట్టలు కట్టి నీ ఇంట్లో పాకీ పని చేసే మా డిపార్ట్మెంట్ వాళ్ళ కోవలో నన్ను కలపకో ఐఎం ఏసీపీ సూర్య ఈ మూడు సింహాల వెనుకున్న నాలుగో సింహాన్ని మైండెడ్ అయినా ఎవడ్రా వీడు స్వతంత్ర సమర యోధురా లేక తామరపత్రం అందుకున్న దేశభక్తుడా ఊరి మధ్యలో పెట్టడానికి పాకిస్తాన్ తో పోరాడి గుళ్లకు గుండెలిచ్చిన వీరులే వాళ్ళ కట్టుకున్న వాళ్ళ చూపులు కూడా దక్కకుండా మంచు కొండలో మిగిలిపోయి ఉమ్మడి సంస్కారాల్లో పోయారా వాళ్ళకన్నా గొప్పవాడా నీ బాబు గుండె మీద కాల్పించుకుని జాతికి ప్రాణాలు ఇచ్చిన గాంధీ మహాత్ముని కూడా ఊరి చివరే సంస్కరించారా ఆఖరికి ఈ హైదరాబాద్ ని కట్టించిన హైదర్ ని కూడా ఊరి చివరే ఖననం చేశారా చూడు చచ్చిన వాడు ఎలాంటి వాడైనా శవాన్ని గౌరవించడం సంస్కారం కాబట్టి చెప్తున్నాను వెంటనే ఈ శవాని గడిచి తీసేయండి సరిగ్గా మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను తీయకపోతే అందులో అనాథ ప్రేతంలా వెళ్ళి ఎలక్ట్రిక్ క్రిమేషన్లో బూడిదైపోతాడు గంగలో కలపడానికి అస్థికలు కూడా మిగలవు కమాన్ షూట్ ఆగిపోయావే నాకు చావంటే భయం లేదురా నీ అబ్బ మీద నీకు ప్రేమ ఉంటే నిజంగా నువ్వు వాడికే పుట్టుంటే షూట్ చేయి వాడితో పాటు అందరం పోదాం కమాన్ నువ్వు షూట్ చేస్తావా నన్ను వెలిగించమంటావా సార్ ఒక గోండా నగరం నడిబొడ్డును శ్మశానం చేసి తన తండ్రి శవాన్ని దహనం చేయడానికి సిద్ధపడ్డాడంటే దానికి కారణం వాడి అండగా మన డిపార్ట్మెంట్లో కొందరు ఉండడమే కొడుకు చదువు కోసమో కూతురు పెళ్లి కోసమో భార్య సౌకుల కోసమో డబ్బుకు కక్కుర్తి పడే ఈ ఈ లో ఉన్నంత వరకు ఆ ధనరాజనే కాదు సార్ ఆఖరికి ముస్టివాణ్ణి కూడా మనం ఏం చేయలేము వాట్ నాన్ సెన్స్ ఈ డిపార్ట్మెంట్ లో నువ్వు ఒక్కడే సిన్సియర్ అనుకుంటున్నావా నీకంటే సిన్సియర్లు నీకంటే గొప్పవాళ్ళు చట్టం కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉండగా నువ్వు ఒక్కడో పెద్ద పోటుగాళ్ళ ఫీల్ అవుతున్నావంటే దట్ షోస్ యువర్ ఇమ్మెచ్యూరిటీ ఇక్కడెవరూ లంచం తీసుకుని పనిచేయడం లేదు ఎవరి కర్తవ్యం వాళ్ళు నిర్వహిస్తున్నారు సర్ అదే నిజమైతే దీపావళి రోజున నగరం అంతా పండుగ జరుపుకుంటుంటే బషీర్ బాగ్ లో మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందో చెప్పగలరా సార్ రోడ్డు మీద లౌడ్ స్పీకర్ లౌడ్ గా పెట్టిన న్యూసెన్స్ కేసు పెట్టే పోలీసులం ఆ ధనరాజు కాడు వాడు అబ్బసవాన్ని బ్రిడ్జ్ మీద తగలబెడుతూ ఉంటే కళ్ళుండి కూడా గుడ్డి వాళ్ళలా ఎందుకు వచ్చిందో చెప్పగలరా ఆ ధనరాజు గారి ఫాదర్ని ట్రీట్ చేసిన నలుగురు ఏమినెంట్ డాక్టర్స్ ఆ రోజు నుంచి కనిపించడం లేదు వాళ్ళేమయ్యారో ఎవరైనా చెప్పగలరా నిజంగా ఈ సిటీలో పోలీస్ డిపార్ట్మెంట్ మీద భయం అనేది ఉంటే గా ఒక ఎస్సైని చంపే ధైర్యం ఎవరికి వచ్చిందో ఎలా వచ్చిందో చెప్పగలరా చెప్పలేరు నేను చెప్తాను ఆ రౌడీ వెధవ తన తండ్రి చచ్చాడన్న కసితో ఎవరో ఆనందంగా ఉండకూడదని ఎవరు పండగ జరుపుకోకూడదని శాడిజంతో రెచ్చిపోయి అల్లళ్ళు సృష్టిస్తే అతని కోరిక తీర్చడం కోసం మర లో ఉన్న వాడి చెంచాలు మీకు ఫోన్ చేస్తే కర్ఫ్యూ విధించాల్సి వచ్చింది మిస్టర్ సూర్య యువర్ క్రాసింగ్ ప్రూఫ్ నా దగ్గర లేదు కాబట్టి ఇంకా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను లేకపోతే ఈ పాటికి వాడిని వాడి చంక నాకుతున్న పోలీస్ ఆఫీసర్స్ ని మొండి మూలంతో నడి రోడ్డు మీద నడిపించేవాడిని సార్ సూర్య మీరు ఛాలెంజ్లు చేసుకోవడానికి అరుచుకోవడానికి ఇదేమైనా అసెంబ్లీ హాల్ అనుకుంటున్నారా మైండ్ యువర్ వర్డ్స్ ఐఎం సారీ సార్ అనవసరమైన విషయాలు చర్చించడానికి కాదు మిమ్మల్ని పిలిపించింది టేక్స్ మిస్టర్ వెంకట్ ఈ కేసును అందరూ సీరియస్ గా తీసుకుని దర్యాప్తు జరిపించండి ఎస్ సార్ సూర్య అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ మానేసి నీ దగ్గర సాక్ష్యాలు ఏమైనా ఉంటే వీరికి సహకరించి ఎస్ సార్ ద మీటింగ్ ఇస్ ఓవర్ ఆల్ ఆఫ్ యూమ్ మెడిస్పస్ సూర్య మిస్టర్ సూర్య నీ ఫైల్ చూశాను సర్వీసు నాలుగేళ్లు ట్రాన్స్ఫర్లు పదహారు దట్ షోస్ యువర్ సిన్సియారిటీ కాకపోతే నీకు కొంచెం ఆవేశం ఎక్కువ మన ఆవేశం శత్రువు అలర్ట్ అవడానికి అవకాశం ఇస్తుంది కాబట్టి దాన్ని తగ్గించుకొని ఆలోచించిన నిర్ణయాలు తీసుకో సార్ నువ్వు ఈ సిటీలోకి ఎంటర్ కాగానే ఢీకొంది కారునో బస్సునో కాదు ధనరాజుని వాడు సామాన్యుడు కాడు నిన్ను చంపడానికి తప్పకుండా ట్రై చేస్తాడు భగవా జీవితంలో ఇంతటి అవమానం ఎప్పుడూ పొందలేదు ఇదే మొదటిసారి ఆఖరిసారి కూడా కావాలి క్షమించండి సార్ రాత్రి నేను అక్కడ ఉండుంటే ఇలా జరుగుండేది కాదు అన్నా ఒక్కసారి ఆలోచన చేతిలో వాడి చావు రాసుంటే నన్ను బతికించు లేకపోతే నన్ను నీలో ఐక్యం చేసుకో ఏంట్రా అన్నా నన్ను క్షమించాన్నా ఒరిజినల్ బులెట్లు తీసేసి నకిలీ పెట్టానన్నా నేను అయ్యపోయాడు ఈరోజు నువ్వు కూడా పోతే మాకెవరన్నా దిక్కు అందుకే అలా చేశాను నన్ను క్షమించానా నన్ను క్షమించానా అన్నా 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 పైకివరా నిజంగా నేనంటే నీకు అంత ఇష్టం ఆరా ప్రాణం అన్నా నీకోసం నా ప్రాణం అనిస్తానన్నా నువ్వు నాకు నచ్చవురా గలే లజ్జ పర్వాలేదు రారా రా సారీ షబీర్ నీ మమ్మకారమే నిన్ను మర్డర్ చేసింది ప్రాణం కన్నా మాటకే విలువిచ్చే చోట బాసు మాట కన్నా ప్రాణాలకే విలువిచ్చావు ప్రాణాలు పోగొట్టుకున్నావు ఎనీవే నన్ను బతికించి ఆ పోలీసుడికి చావిచ్చావు థ్యాంక్స్